ఇటే.
కడారి విమలమ్మ,
రెడీగా ఉండండి అమ్మా.
కొడవెల్లి మల్లయ్య,
ఇటు చూడమ్మా.
ఏ ఊరమ్మా? మీ సర్పంచ్ రాలే? నా వేణుగోపాల్
ఉప్పుల లక్ష్మమ్మ, బానోతు శ్రీను,
భానోతు
జరుగుతుందా?
జయలక్ష్మి,
ఇటు చూడు.
ఆట
జయలక్ష్మి,
పెడపోలు సత్యం నెక్స్ట్.
వెంకన్న,
వెంకన్న,
ఎట్లుంటది
ఇటు చూడు.
వినయ్,
మరి? మీ భాగ్యరాజు రాలే?
వినయ్,
కత్తుల శైలజ, మిరియాల లక్ష్మీ నిర్మల,
ఇటు చూడమ్మా. ఇంక అట్నే ఉండు, ఇటు చూడు.
ధరావత్ సరోజ్, మోత్కూరు జ్యోతి, ఒంటె అజిత, అమావత్ సైదులు.
రమా.
వెంకన్న.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేపు పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, రేపు పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
బాబు కింది కలజోడు, కలజోడు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
మా పత్రికా సోదరులకు ఈనాటి మా పత్రిక అంటే సీఎంఆర్ఎఫ్ కార్యక్రమానికి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వైద్యం మీద మరి ప్రభుత్వం ఎక్కువ ఖర్చు పెడుతున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అంతేకాకుండా రైతుల సంక్షేమానికి కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున రైతుల సంక్షేమానికి ఖర్చు పెట్టిన చరిత్ర కూడా ఎక్కడ లేదు. మరి ఈరోజు పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని మరి ప్రారంభించడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఏ పేదవానికి జబ్బు చేసినా కూడా పది లక్షల రూపాయల వరకు కార్పొరేట్లో ఉచితంగా వైద్యం అందించే స్కీమును కూడా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం తీసుకురావడం జరిగింది.
మరి అంతేకాకుండా అంటే కొన్ని జబ్బులకు సంబంధించి అందులో కవర్ కాని వాటికి పెద్ద ఎత్తున సీఎంఆర్ రిలీఫ్ ఫండ్స్ ఇచ్చి మరి పేదలందరికీ కూడా ఏదైతే వైద్యం నిమిత్తం ఖర్చులు పెట్టే ఖర్చుల్ని పెద్ద ఎత్తున, అంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే దాదాపుగా ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఈ సీఎంఆర్ఎఫ్ కింద ఇచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు కూడా నాలుగైదు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితులలో ఈరోజు పేదలందరికీ కూడా వాళ్ళ వైద్య ఖర్చుల నిమిత్తం చూసి ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈరోజు మరి సూర్యాపేటకు సంబంధించి పద్దెనిమిది మంది లబ్ధిదారులకు ఏడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి రూపాయలను ఈరోజు చెక్కులను మేము ఈరోజు ఇక్కడ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ ఆరు నెలల్లోనే యాభై ఐదు మందికి గాను ఇరవై నాలుగు లక్షల డెబ్బై వేల ఐదు వందల రూపాయలు ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. అంటే ఈ నియోజకవర్గంలో అటు దామోదర్ రెడ్డి గారు కానివ్వండి, ఇటు నేను కానివ్వండి, ఎంపీ రఘువీరారెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరి సహకారంతో దాదాపుగా ఒక కోటి రూపాయల పైగా ఒక సూర్యాపేట నియోజకవర్గంలోనే ఇచ్చిన ఘనత కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంటే ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక తెలంగాణ మోడల్గా చేసిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికే దక్కింది. ముఖ్యంగా నిన్న చూసినట్టయితే బీసీల చిరకాల కోరిక, దశాబ్దాల కల, జనాభా ఎంతున్నామో అంత మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలోనే మొదటిసారిగా శాస్త్రీయంగా కులగణన చేసిన ఘనత. అందులో భాగంగా కులగణనలో మరి చెప్పిన ప్రకారం నిన్న క్యాబినెట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికే దక్కింది. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు శాతానికి తగ్గించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంటే, ఈనాడు దాదాపుగా నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ కల్పించి బీసీలందరికీ కూడా రాజకీయ ప్రాతినిధ్యం కల్పించబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దళితులకు కూడా పెద్ద ఎత్తున మరి ఏబిసిడి వర్గీకరణ, ముఖ్యంగా మాదిగ సోదరులు కానివ్వండి, మిగిలిన అందులో ఉన్న సబ్ క్యాస్ట్లకు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మొదటిగా అమలు చేసిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అంటే అభివృద్ధితో పాటు సామాజిక న్యాయం, సమతుల్యత అని చెప్పి ఈరోజు రిజర్వేషన్ ఫలాలు, రాజ్యాంగ ఫలాలు అటు బడుగు బలహీన వర్గాలకు అందిస్తుంది ఈ దేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నా. సన్న బియ్యం కానివ్వండి, ఈరోజు రైతులకు రైతు భరోసా కానివ్వండి, రైతులకు సన్న ఓట్లకు మరి బోనస్ కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఈరోజు దాదాపుగా డెబ్బై వేల ఉద్యోగాలు కల్పించిన ఘనత కూడా మరి పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారికి దక్కింది. రేపు పద్నాలుగో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు మరి తిరుమలగిరికి వస్తున్న సందర్భంలో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, తిరుమలగిరిలో జరిగే సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలి. ఈ రకంగా ఆదుకుంటున్న రేవంత్ రెడ్డి గారికి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా సహకారం అందించాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, పద్నాలుగో తారీఖు నుంచి అర్హులైన అందరికీ రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా మేము చేపట్టబోతున్నాం. ఈరోజు గ్రామాలల్లో దాదాపుగా ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మూడు వేల ఐదు వందల ఇండ్లు కూడా ఇవ్వటం జరిగింది. దాదాపుగా నాలుగున్నర లక్షల ఇండ్లను ఈ సంవత్సరం కట్టబోతున్నాం. ఈ నాలుగు సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఇండ్లను పేదలు కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకోబోతుంది. దయచేసి ప్రజలందరూ కూడా వీటిని వినియోగించుకొని ముందుకెళ్ళాలి. ఇక్కడ కూడా మరి మా నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరికి ఎక్కడ ఆపద ఉన్నా కూడా, ముఖ్యంగా వైద్యంలో ఎక్కడ హాస్పిటల్లో ఖర్చు అయినా కూడా పార్టీలకు అతీతంగా రండి. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మేము ఈ సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నాం. కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సౌకర్యాన్ని వాడుకోండి, రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి అని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.